Hello guys, good morning అందరికీ. ముందుగా ఉగాది పండుగ శుభాకాంక్షలు. నేనైతే ప్రజెంట్ మమ్మీ వాళ్ళ ఇంటి నుండి నేనైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఎర్లీ మార్నింగ్ లేచి చూస్తే మా ఇంటి పై నుండి చాలా బాగుంటుందండి వ్యూ. కంప్లీట్గా గ్రీనరీ ఉంటుంది అండ్ పొలాలు అయితే ఉంటాయి అనమాట. చూడండి, సూర్యుడు అయితే అప్పుడప్పుడే వస్తున్నాడు. మా ఇంటి ముందున్న చెట్ల మధ్యలో నుండి నా ఫేస్కి ఇట్లా వస్తూ ఉంది. ఎంత బాగుందో చూడడానికి అయితే వ్యూ. అంటే విలేజ్లో అప్పుడప్పుడు వెళ్తే చాలా బాగుంటుంది, రెగ్యులర్గా కాకుండా. సో ఉగాది రోజు పోలేలు చేసుకోవాలి కాబట్టి దానికోసం అయితే నేనైతే ప్రిపరేషన్ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. నేను ఇంత ముందుకు ఎప్పుడు చేయలేదు, బట్ చేస్తున్నాను. బాగా వచ్చాయంట. మా హస్బెండ్ లాస్ట్లో ఇస్తాడు రివ్యూ. సో ఇంకా తర్వాత ఇంట్లో పోలేలు అవన్నీ చేసి ఇంట్లో పూజ చేసుకుని నెక్స్ట్ మా అమ్మవారు అంటే మా ఫ్యామిలీ కులదేవత ఉంటుంది కదా, పోచమ్మ అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాను అనమాట. నేను కావలసినవి అన్నీ అయితే తీసుకున్నాను. అంటే దేవుడికి ఏమేమి కావాలి, ఖచ్చితంగా ఆనియన్స్ పెడతారండి పోచమ్మకైతే మా దగ్గర. మీరు ఎలా పెడతారో ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఆనియన్స్, కొబ్బరికాయ, అగరబత్తీలు, ఆయిల్, కుంకుమ, పసుపు, కోడిపిల్ల అండ్ బోనం అయితే సమర్పించామన్నమాట. కళ్ళు కూడా తీసుకెళ్ళి అమ్మవారికి అయితే పెట్టామన్నమాట మేము. సో కావాల్సినవి అయితే ఇవన్నీ అనమాట. మేమైతే ఎప్పుడు ఎప్పుడు వెళ్ళినా పోచమ్మ అమ్మవారికి అయితే మేమైతే ఇవే పెడతామన్నమాట. నేను ప్రతిసారి ఇవే తీసుకుని వెళ్తాను. అంటే పోచమ్మ అమ్మవారికి అయితే ఖచ్చితంగా ఇవైతే మస్ట్ అండ్ should అనమాట. ఏం తీసుకెళ్ళినా తీసుకెళ్ళినా ఇవైతే ఖచ్చితంగా వేయాలి. అండ్ గుడాలు కూడా వేసాను అనమాట. అమ్మవారికి ఇష్టం అనమాట, కళ్ళు గుడాలు వేస్తారు కదా. సో అలా అనేసి నేనైతే అక్కడ పూజ అయితే కంప్లీట్ చేసుకుని మనస్ఫూర్తిగా కోరిక అయితే కోరుకున్నాను. ఆ దేవుడు నా కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి నా కోరిక నెరవేరాలని త్వరలో. అండ్ ఇంకా అత్తమ్మ, మామయ్య, నేను యాక్చువల్లీ ఎప్పుడైనా నేను, మామయ్య, మా హస్బెండ్ వస్తాం. బట్ ఈసారి మా అత్తమ్మ కూడా మాతో పాటు అయితే పోచమ్మ దగ్గరికి వచ్చింది. అది న్యూ కొత్త సంవత్సరం అనేసి అత్తమ్మ కూడా వచ్చిందనమాట పోచమ్మ అమ్మవారి దగ్గరికి. కొంచెం దూరమే ఉంటుంది, బట్ అయినా పర్వాలేదు అనేసి ఆమె కష్టపడి నడుచుకుంటూ అయితే అమ్మవారి దగ్గరికి అయితే వచ్చింది. పూజ అయితే ప్రశాంతంగా చేసుకున్నాము. మా అమ్మవారి పోచమ్మ అమ్మవారి చుట్టూ అయితే కంప్లీట్గా పొలాలు అండ్ ప్రజెంట్ అయితే క్యాబేజీ తోట అయితే వేశారు. ఎంత బాగుందో వ్యూ చూడడానికి అయితే చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఊరికి వస్తే నేను ఉన్న ఎప్పుడైనా కూడా 2 డేస్ ఉంటాను. ఆ 2 డేస్ కంప్లీట్గా నాకు సరిపోదు అనమాట అక్కడ ఉన్నన్ని రోజులు. ఫైనల్గా మా హస్బెండ్ రివ్యూ. మొత్తానికైతే పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఇంటికి వచ్చి మేమైతే చేసిన పూలలు అయితే తింటూ ఉన్నాం అనమాట. ఫస్ట్ మా హస్బెండ్కి అయితే ఇచ్చాను. తను ఎక్కువ తినడు అండ్ ఫస్ట్ టైం తింటున్నాడు పూలలో.
పల్చగా.
చాలా బాగుంది, అంత పల్చగా చేసావు, బాగా చేసావు అని అయితే చెప్పాడనమాట. ఉగాది రోజు అయితే నా డే అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. అండ్ మీది ఎలా జరిగింది ఉగాది పండుగ ఖచ్చితంగా కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి. అండ్ మీరు ఇంట్లోనే ఉన్నారా లేదంటే Village వెళ్ళారా?
పోలేని ఆ రకంగా తినని నేనే చేస్తున్నాను.
ఎలా చేసుకున్నారు ఉగాది పండుగ?